ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు సండే కదా friends, Sunday special chicken biryani నా స్టైల్లో చికెన్ బిర్యానీ చికెన్ కర్రీ చేస్తున్నానండి. ఓకే ఫ్రెండ్స్, దానికోసం ప్రిపరేషన్ అండి. ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరకాయలు, ఒక టమాటా, ఇంకోండి పలవ సరుకులు. ఇంకోండి బాండి పెట్టి ఆయిల్ వేసాను. కొంచెం ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసానండి. ఒక స్పూన్ ఏమో నెయ్యి వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు పలవ సరుకులు వేసేద్దామండి దీంట్లో. బాగా ఫ్రై అవ్వాలండి. ఓకే అండి, ఫ్రై అయింది కదండి. ఇప్పుడు దీంట్లో పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ ఇవి కూడా బాగా ఫ్రై చేయాలండి. అండి ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి మగ్గింది కదండి. దీంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. కొంచెం తక్కువ వేస్తున్నానండి పిల్లల కోసం. తర్వాత దీంట్లో పసుపు, ఒక స్పూన్ సాల్ట్ ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేద్దామండి. తర్వాత దీంట్లోను కొత్తిమీరని, కరివేపాకు ముందే వేసేస్తున్నానండి. ఎందుకంటే దీని ఫ్లేవరు మొత్తం మసాలా పడుతుందని ముందే ఫ్రై చేస్తున్నానండి. ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఓకే అండి, ఇది బాగా ఫ్రై అయింది కదండి. దీంట్లో ఎగ్ వేస్తున్నానండి. ఈ ఎగ్ కూడా కొంచెం ఫ్రై అయ్యేదాకా మనం అలా ఉంచుదామండి ఒక సెకండ్. ఓకే అండి, ఇదిగోండి ఎగ్ కూడా బాగా ఫ్రై అయింది ఫ్రెండ్స్. అందుకని ఇప్పుడు దీంట్లో చికెన్ వేస్తున్నానండి. చికెన్ తక్కువ వేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మా పిల్లలు బిర్యానీలో చికెన్ తినరండి, కర్రీ అయితేనే తింటారు. అందుకని ఇది కొంచెం మగ్గాలండి. చికెన్ మగ్గింది కదండి. దీంట్లో ఒక స్పూన్ కారమును, ఒక స్పూన్ చికెన్ మసాలా వేస్తున్నానండి. ఇది కూడా బాగా చికెన్కి ఈ మిశ్రమానికి అంతా పట్టే వరకు మనం కలుపుకుందామండి. ఒక 1 మినిట్ అండి. ఈ మిశ్రమానికి అంతా పట్టుకునే వరకు మంచిగా కలుపుకుందాం.
ఇదిగోండి సోనా మసూరి బియ్యం శుభ్రంగా కడిగేసుకుని పెట్టేసుకున్నానండి. ఒక 2 గ్లాసులు బియ్యానికి ఇదిగోండి ఈ గ్లాస్తో 2 గ్లాసులు బియ్యం వేసాను. గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేయాలండి, అంటే 4 గ్లాసులు వాటర్ వేయాలి ఫ్రెండ్స్. ఓకే అండి, చికెన్ బాగా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు దీంట్లో బియ్యం వేసేస్తున్నానండి. ఈ బియ్యం కూడా ఒక 2 సెకండ్ అండి. 2 సెకండ్స్ అయితే మనకి మిశ్రమం అంతా ఈ బియ్యంలో కలిస్తే బాగుంటుందండి. ఓకే అండి, ఇది కొంచెం బాగానే ఫ్రై అయింది కాబట్టి దీంట్లో 4 గ్లాసులు వాటర్ వేస్తున్నానండి. చెప్పాను కదండి గ్లాసుకి 2 గ్లాసులు,
నీకేం ఫోన్ వస్తే చెప్పలేదు ఇక్కడ. చదువుకోతుంది.
4 గ్లాసులు వాటర్ వేసానండి. దీంట్లో పుదీనా వేయలేదండి, మీరు వేసుకోండి. పుదీనా కూడా వేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది మనం మూత పెట్టేసుకొని దీన్ని ఉడికించుకుందామండి. ఈలోపు కర్రీ ప్రిపరేషన్ చూద్దాం. ఓకే అండి, కర్రీ ప్రిపరేషన్ చూద్దాం ఫ్రెండ్స్. ఎందుకండి ఆయిల్ వేడయిందండి. దీంట్లోనూ ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి అన్నీ ఒకేసారి వేసేస్తున్నానండి. టమాటా వేస్తే ఉల్లిపాయ మగ్గదని అంటారు, కానీ మగ్గిపోతుంది ఫ్రెండ్స్. ఇది కొంచెం బాగా ఫ్రై అయ్యేదాకా మనం ఉంచుదామండి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయినాయి కదండి. దీంట్లో మనం కొంచెం సాల్ట్ను కొంచెం పసుపు వేద్దామండి. ఇంకొంచెం బాగా ఫ్రై అవుతాయి ఫ్రెండ్స్.
చూడు
అలాగే కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేద్దామండి. ఇందులో ఫ్రై అవుతాయండి.
నేనా?
ఇవాళ సండే కదా ఫ్రెండ్స్, చర్చికి వెళ్ళాలండి. అందుకనే నేను ఇంత ఫాస్ట్గా చేయాల్సి వస్తుందండి, టైం అయిపోతుంది. ఓకే అండి, ఉల్లిపాయ టమాటా బాగా ఫ్రై అయింది కదండి. కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు దీంట్లో మసాలా వేసుకుందామండి. మసాలా అంటే వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, గసగసాలు పేస్ట్ ఆడుకున్నానండి, మిక్సీ పట్టుకున్నానండి. దీనివల్ల మనకి చికెన్ కర్రీ గ్రేవీ వస్తుంది ఫ్రెండ్స్. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా మనం ఫ్రై చేద్దామండి. ఓకే అండి, మసాలా అంతా బాగా ఫ్రై అయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో మనం చికెన్ వేసేసుకుందామండి. క్లీన్ చేసుకున్న చికెన్ కూడా దీంట్లో మనం వేసేసుకుందాం. ఇది కూడా కొంచెం ఈ మసాలా అంతా చికెన్ కట్టుకునే వరకు బాగా కలుపుకుందామండి. చికెన్కి మసాలా అంతా పడితే ఫ్రెండ్స్ ఇంకా కారం వేసేద్దామండి.
చికెన్ మగ్గింది కదండి, దీంట్లో 2 స్పూన్లు కారం వేస్తున్నానండి. ఈ కారం కూడా చికెన్ పట్టే వరకు కలుపుకుందాం ఫ్రెండ్స్ మనం. ఓకే అండి, చికెన్కి మొత్తం మసాలా కారం అన్నీ పడినాయి కదండి. దీంట్లో కొంచెం వాటర్ వేసుకుందామండి. ఒక 10 మినిట్స్ అయితే మనకి కర్రీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఓకే అండి, బిర్యానీ అయితే అయిపోయిందండి. అదిగోండి ఫ్రెండ్స్, నేను ఎప్పుడు కుక్కర్లోనే వండుతానండి. దీంట్లో అయితే ఇదే ఫస్ట్ టైం ఫ్రెండ్స్ వండాను నేను. ఇదిగోండి బిర్యానీ అయితే అయిపోయిందండి. ఇలా సరిపోతుందండి. ఇంకా ఇంకా వేడి మీద అదే మగ్గుతుందండి. ఇంకా కట్టేసుకుందామండి గ్యాస్. ఓకే అండి, కర్రీ కూడా అయితే అయిపోయిందండి. ఇంకొక 2 సెకండ్స్ అయితే మనకి కర్రీ కొంచెం దగ్గరగా ఎగిరిపోతుందండి. ఫైనలీ చికెన్ కర్రీ అయితే అయిపోయిందండి. ఇదిగోండి ఇలా గ్రేవీ తోటి కొంచెం చిక్కగానే వండానండి, పులుసులో కాకుండా. నెక్స్ట్ ఏమో బిర్యానీ, చికెన్ బిర్యానీ నా స్టైల్లో నాకు వచ్చినట్టు వండానండి. ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Chicken curry, chicken biryani ఈ కాంబినేషన్ ఎవరికి ఇష్టం కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Bye friends.